గుసగా గుస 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 చినుది ఏయ్ ఏయ్ వా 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 గుస ఏయ్ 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 ఏయ అది కారు ఏలేదు దొంగ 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 చిక్కియులంట మొటిబట్టి సంచేనోన దూకేరు గోడలని దుమ్ము కొట్టా హా హా ఇ

నాకేమర్థం అర్థం కుక్క పోయి అంటే మంచిగా సరదా పుస్తకాలు కావాలంటే నువ్వు అన్నారా అవుతుంది ఏ పేస్తే తీయగరా ఎందుకురా తీసుకొని వస్తావు చిన్న తీసుకెళ్తా ए मेरे देख रहा है इधर आ तुम ऐसे आ दिस को कस्टमबो हां मिल जा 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 हां जा जा वाह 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 खुश हो ओए ड्राइवर हो जाएगा ओ आग हो कौन कर भी ता हो ओए बाबा ओ असली में ना जा कर नीचे से कान गांड ना करछ मा लेकछी வச்சி சார் பைம் வீடியோ காய் எப்பே போதும் గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఫ్రాంకెల్ అబ్బాయి బూస్టర్ ఫ్రాంకేళ ఫ్రాంకల్ బూస్టర్ అయ్యప్పు మళ్ళకు సరే మళ్ళకు సరే